కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మంతిని పట్టణంలో రంజాన్ పండుగ సందర్భంగా ఆదివారం సాయంత్రం మంతిని జామా మసీదులో ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముస్లిం సోదరులతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర బడ్జెట్లో మైనార్టీలకు మూడు వేల కోట్ల రూపాయలను పెట్టడం జరిగిందని, మూలన పడ్డ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా చదువుకున్న యువతకు మైనార్టీలకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అలాగే మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లను కొనసాగిస్తూ గ్రూప్ వన్, టూ, త్రీ, ఫోర్లకు హాజరైన అభ్యర్థులు రిజర్వేషన్ పొందడం జరిగిందన్నారు. గ్రూప్ వన్లో చాలా మంది మైనార్టీ అభ్యర్థులు ఉత్తీర్ణులై నియామక పత్రాలను పొందడం జరిగిందని వెల్లడించారు. మంతిని పట్టణంలో కూడా మైనార్టీలకు ఫంక్షన్ హాళ్లు, ఇళ్లు నిర్మాణం చేయడం జరిగిందని తెలిపారు.
మరి ఇఫ్తార్ విందు కేవలం ప్రతి సంవత్సరంలో చేసుకునే ఈ ఇఫ్తార్ విందు మరి అనునిత్యం కూడా ప్రతిరోజు దాదాపు ముప్పై రోజుల పాటు మా ముస్లిం మైనారిటీ సోదరులు వారి కుటుంబ సభ్యులు పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి నమాజ్ చేస్తూ ఐదు మార్లు వారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి, వారి మిత్రుల గురించి, వారి బంధువుల గురించి, వారికి సంబంధించే కాక మొత్తం సమాజంలో ఉన్న అందరూ కూడా బాగుండాలని, ఆ అల్లా అందరికీ కూడా సుఖంగా చూడాలని వారు చేస్తూ ఉన్న ప్రార్థన భాగంలోనే ఈరోజు మొత్తం మనం భారతదేశానికి సంబంధించి ఒక సమీకృత విధానంలో సెక్యులర్ భావాలతో నడుస్తూ ఉన్న మన సమాజంలో మీరందరూ కూడా పెద్ద పాత్రధారులు. ఈ సంవత్సరం మా ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా మూడు వేల పై చిలుకు కోట్లను బడ్జెట్లో పెట్టడం జరిగింది. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అందరికీ కూడా మేలు చేయాలని ఎప్పటికో మూలపడ్డ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కూడా చదువుకున్న యువతకి, మైనారిటీలకి స్వయం ఉపాధి పథకాలతో పాటు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లను కొనసాగిస్తూ మరి group one, group two, group three, group ఫోర్కి సంబంధించి మొన్న దాదాపు వందలాది మంది గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహిస్తే మా మైనారిటీ సోదరులకు అనేక మంది కూడా గ్రూప్ వన్ పరీక్షలు లో ఉత్తీర్ణులై వారికి కూడా ఈరోజు గ్రూప్ వన్ అధికారుల నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఇతర ఉద్యోగాల్లో కూడా వారికి ప్రవేశం పొందడానికి ఒక ఆస్కారం, ఒక అవకాశం, ఒక ఆలోచన, మాటల వరకే పరిమితం కాకుండా తీసుకునే కార్యక్రమం చేశాం. ఇప్పుడు మన మంథని నియోజకవర్గానికి వస్తే ఫంక్షన్ హాల్, మ్యారేజ్ హాల్, ఇల్లులు, కాంప్లెక్స్ సంబంధించి అన్ని పనులను కూడా ప్రణాళికబద్ధంగా ఒకటి తర్వాత ఒకటి చేసే కార్యక్రమం చేస్తానని మనవి చేస్తూ మా ముస్లిం మైనారిటీ సోదరులకు, మా కుటుంబ సభ్యులందరికీ ఈ రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసంలో మీ అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ.